తెలుసు, మాకు అందరికీ తెలుసు. ఆయన దినార్లు మారుస్తూ ఉన్నాడు, ఈ ఫ్లాట్ల బిజినెస్ చేస్తూ ఉన్నాడు, అన్నీ చేస్తూ ఉన్నాడు. బాగున్నోళ్ళు కానీ మనిషి జీవితం ఎంతసేపు ఇట్టున్నోళ్ళు ఇటు పడిపోవడానికి ఎంతసేపు పట్టదు.
రౌడీలు దొరకమ్మ సాబర్
ఎవరు?
ఆయన కొట్టేసి కదా లవటేట్ల సందు.
ఆ.
ఆ సందులో కదా ఆయన దొంగలు వచ్చా రౌడీలా.
అదిగో చూడండి, ఇంట్లో పాపం పెద్ద ఆవిడ, ఈమె నడచలేదు, నడచలేదు, చాలా ఒళ్ళంతా సచ్చు అనమాట. అదిగో.
చచ్చ కాదు, కాళ్ళు నడవలేదు.
నడవలేదు, నడవలేదంట. అబ్బాయి చూడండి ఒకసారి, అబ్బాయి పరిస్థితిని చూడండి, ఎట్టున్నారో ఒకసారి చూడండి అబ్బాయిని.
ఇటు కూర్చున్నారా
ఆ అబ్బాయి ఒక కొడుకు, ఇంకొక అబ్బాయి ఉన్నాడు.
బయట.
ఆ అబ్బాయిని పిలుస్తారమ్మా లోపలికి?
రాలేరా?
రే డినా.
అన్నా.
దినేషా.
ఏమొద్దంట. ఇంకొక అబ్బాయి కూడా అట్నే ఉన్నాడు.
ఇద్దరేమో.
ఇద్దరు పిల్లలు అయితే ఆమెకి ఇద్దరు అలాగే ఉన్నారు. వీళ్ళ పరిస్థితి ఇంతవరకు వీళ్ళకు పింఛన్ లేదు. పింఛన్ రాదు కదా ఎవరికి, ఎవరికి రాదు. ముగ్గురికి ఎవరికి పింఛన్ రాదు. ఏంటక్క వీళ్ళ పరిస్థితి?
అంతే, వాళ్ళు కోట్లకు సావుకారులు ఒకప్పట్లో.
ఆ,
ఆయన అందరినీ నమ్మి జనాలకందరికీ డబ్బులు ఇండ్లు కొని అంటే కొనిచ్చేది, మళ్ళీ చార్లే మళ్ళీ సొంత డబ్బు ఇచ్చి రాపిచ్చా ఉన్నాడు.
ఆ, ఉమ్,
లాస్ట్కి అందరూ ఎగ్గొట్టేసినారు.
ఉమ్,
ఎగ్గొట్టేసిన తర్వాత ఆయన పైన కొంతమంది కష్టం ఆ సందులో అన్నో ఏదో డబ్బు అడిగిన దానికి ఆయన ఎవరు కొట్టినారో బయటికి రాలే, మనకు తెలీదు.
ఉమ్, ఉమ్,
ఈ మెడపంపుల మీద గుద్దినారంట.
ఉమ్, ఉమ్,
ఆయన పడిపోయినాడు.
ఏడే మాల
ఈ ఎన్కోసారి కొట్టేసినారు.
ఆ, ఆ,
ఆయన సగం కోడూరు బతుకుతున్నారు ఇండ్లు వాకిండ్లు అన్న వాళ్ళల్లా జగ్గయ్యన్న తరఫునే.
ఆ, ఆ, ఆ,
నా విషయంలో కూడా నాకు కూడా ఇబ్బంది అయితే ఎంతో సహాయం చేసినాడు. మేము కోవిడ్లో ఉండి పంపించా ఉన్నాం.
ఆ.
ఏది మాకు ఆయన సహాయం చేసినప్పుడల్లా మేము పంపించా ఉన్నాం.
అసలు హృదయ విదారకంగా ఉంది ఇంట్లో.
ఈ అన్నతో ఎంతో మంది బతికినారు. ఈ పొద్దు వీళ్ళకు తినేది కష్టంగా ఉన్నది, ఇల్లు లేదు, ఈ ఇల్లు కూడా ఏరే వాళ్ళది.
ఉమ్, ఉమ్, ఉమ్. అటు చూపి మా అబ్బాయి, అదిగో ఇంకొక అబ్బాయి.
అది పింఛను కూడా రాదు వీళ్ళకు.
ఆ,
ఈ ప్రపంచము ఇంత జనానికి ఇస్తున్నారు డబ్బు, తీసుకున్న వాళ్ళే రెండు మాటలు పింఛను.
కాదు,
ఏ విషయంలో ఆ పింఛను ఇవ్వాల మన గవర్నమెంట్?
ముగ్గురు పరిస్థితి ఇట్టుండదు. ఇది నాయకులు ఏ నాయకుల దగ్గరికి వెళ్తారో లేదంటే ఇక్కడ ఉండేవాళ్ళు కానీ ఇంత మంచి సహాయం చేస్తున్నారు.
ఆయన చెప్పేవాళ్ళు ఎవరున్నారు మన ఊర్లో? ఉండు మా నేను చెప్తా. మన ఊర్లో గెలిచిన వాళ్ళు ఎవరన్నా చెప్పుకుంటే పోయి మిమ్మల్ని తీసుకొని మేము పోలేకపోతే నా పరిస్థితి ఎట్లా ఉండదు.
వీళ్ళ గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఇది చూసైనా సరే వీళ్ళకి సహాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఏమిరా? ఏ
ఎక్క ఫోటో ఎత్తుకోను.
వాళ్ళకి మా వంతు సహాయంగా మా బిడ్డ నేను.
రొమ్ము మాట్లాడు.
ఏందమ్మా చెప్పు.
నా బిడ్డ ఇదిగో నాన్న, మీ ఇద్దరికి సిరొక జత గుడ్డలు మీ ఇద్దరికి సరిపోతాయా చూడండి. ఇప్పుడు వేసుకుంటే చూడండి సరిపోతాయా? సరిపోతాయా?
సరిపోతాయి.
సరిపోతాయి నాన్న, సరిపోతాయి. చాలుకుంటే కొంచెం పెద్దగా తీసుకోవచ్చు.
నీ చిన్నవాడికి చెప్పు.
సరిపోతుందా?
సరేలే, చిన్నోడు సరిపోతుంది, రెండు వేసుకోండి.
లావున్నా.
సరిపోతా పెద్దోడు కదా.
ఇదిగో ఇది మీకు చీర, కాటన్ చీర.
ఎందుకు తెచ్చినావు?
కట్టుకో కట్టుకో, ఏం కాదు కట్టుకో. కాటన్ చీర బాగుంటుంది. ఇవి వచ్చి తినేటి జిలేబీలు. నీకు దగ్గుతున్నావు ఇవి.
అమ్మ నాన్న మామ లో మా అలా ఆ
పోతుంది.
అందుకు దగ్గుతుందా?
ఆ
అయ్యో,
వద్దు.
ఇలాంటి వాళ్ళకు సహాయం ఎక్కడున్నారు?